దృశ్యమైన వాటిని చూడక
దృశ్యమైన వాటిని, ఏమి దృశ్యమైనవి? లోకము దృశ్యమైనది కనిపిస్తుంది. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని.
అదృశ్యమైన వాటిని
అదృశ్యమైనది ఏది? పరలోకంలో ఉన్న తండ్రి అదృశ్యుడు కనిపించడు. పరలోకంలో ఉన్న తండ్రి ఆ అదృశ్యమైన వాటిని నిదానించి అంటే మాకు ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి, శరీర నేత్రాలు మూసుకుపోయినాయి.
నిదానించి చూచుచున్నాము.
పౌలు గారు చెప్పే మాటలు ఏంటంటే మా ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి, శరీర నేత్రాలు మూసుకున్నాయి. అందుకే మేము ఈ లోకంలో అదృశ్యమైన వాటిని ఏటిని చూడలేదు మేము. మరి దేన్ని చూస్తున్నామంటే మేము నిదానించి మేము కంటికి కనిపించిన అదృశ్యమైన దాన్ని చూస్తున్నాం. మేము మాకు కనిపిస్తుంది. మాకు ఎలాగా ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి. చదువు.
చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారమును కలుగజేయుచున్నది.
చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారము కలుగజేయుచున్నది.
ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు.
ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అందుకు వచ్చాడండి, అందుకు వచ్చాడు ఆయన. ఆయన ఆత్మనేత్రాలు తెరవటానికి వచ్చాడు యేసు ప్రభులు వారు. క్రిస్మస్ ఎందుకు జరిగిందంటే, క్రీస్తు ఎందుకు పుట్టాడు అంటే, క్రీస్తు ఎందుకు పుట్టాడంటే ఇదిగో శరీర సంబంధమైన నేత్రాలు మూయటానికి, ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవటానికి పుట్టాడు ఆయన. అందుకు వచ్చాడు. ఇందు నిమిత్తమే నేను వచ్చాను అన్నాడు. మళ్ళీ యోహాను సువార్త 9 అధ్యాయం 39 వాక్యంకి వెళ్దాం. 39, 41 వెళ్దాం. యోహాను సువార్త 9 అధ్యాయం 39, 41 చదవ.
అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూసిన వారు గుడ్డివారు కావలెను
అప్పుడు యేసు చూడని వారు చూడవలెను, చూచివారు గుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చి అందుకు వచ్చాను.
అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చి తినని చెప్పాను,
తర్వాత కంటిన్యూ.
వచ్చితినని చెప్పాను.
వచ్చి చెప్పాను.
ఆయన యొద్దనున్న పరిసయ్యులలో కొందరు
ఆయన యొద్దనున్న పరిసయ్యులు ఉన్నారు, కొంతమంది ఉన్నారు ఆయన వద్ద. ఆ పరిసయ్యుల్లో కొందరు ఈ మాట విని మేమే గుడ్డివారు ఏంటి మేము అని అడుగుతున్నారు.
ఈ మాట విని మేమును గుడ్డివారమా
మేమును గుడ్డివారమా అని అడిగిరి.
అని అడిగిరి. అందుకు యేసు మీరు గుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని
అందుకు యేసు మీరు గుడ్డివారైతే మీకు పాపము, మీకు శరీర సంబంధమైన నేత్రాలు మూసుకుని ఆత్మ సంబంధమైన నేత్రాలు ఉంటే మీకు పాపం లేకపోవును కానీ చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పుకొనుచున్నారు.
చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు కనుక
మేము చూస్తున్నాం, మాకు కనిపిస్తుంది, లోకం కనిపిస్తుందని చెప్పుకొనుచున్నారు గనుక మీ పాపం నిలిచిందో.
మీ పాపము నిలిచి ఉండదని చెప్పాను.
పరిసయ్యులారా, మీరు బోధకులుగా ఉన్నారు, మీరు టీచర్స్. అప్పుడు టీచర్స్ ఎవరు వాళ్ళకి? ఇశ్రాయేలు టీచర్స్ ఎవరు? బోధకులు ఎవరు?
పరిసయ్యులు.
పరిసయ్యులు, శాస్త్రులు, సద్దుకయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, పెద్ద.